Hi friends, welcome to our channel. మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి అందరికీ 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఇక యొక్క నూతన సంవత్సరంలో ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయి, ఆదాయ వ్యయాలు అలాగే రాజ్యపూజ్యం అవమానాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక మనం యొక్క ఆదాయ వ్యయాలను రాశుల ప్రకారంగా మనం కనుక చూసినట్లయితే 2024 క్రోధినామ సంవత్సరం మేషరాశి వారికి ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయో చూసినట్లయితే, ముఖ్యంగా మేషరాశి వారి కిందకి అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదం వారు మేషరాశి కిందకి వస్తారండి. ఇక మేషరాశిలో ఉన్నవారికి యొక్క 2024 క్రోధినామ సంవత్సర ఆదాయ వ్యయాలు చూసినట్లయితే ఆదాయం 8గా ఉందండి. ఇక వ్యయం 14గా ఉంది. ఆదాయం కంటే వ్యయం 6 ఎక్కువ ఉందండి. ఇక రాజ్యపూజ్యం 4, అవమానం 3గా ఉందండి. ఇక ఈ యొక్క సంవత్సరంలో మీకు మంచి ఫలితాలనే ఇవ్వబోతుందండి. ఇక వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే నేను సపరేట్ వీడియో అయితే చేస్తానండి. ఇక రెండవ రాశి వచ్చేసరికి మనకి వృషభ రాశి అండి. ఈ యొక్క క్రోధినామ సంవత్సరం 2024లో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉందో చూసినట్లయితే, ఈ యొక్క వృషభ రాశి వారి కృత్తిక 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాలు యొక్క వృషభ రాశి కిందకు వస్తాయండి. యొక్క వృషభ రాశి వారికి యొక్క క్రోధినామ సంవత్సర ఆదాయ వ్యయాలను చూసినట్లయితే ఆదాయం 2గా ఉందండి, వ్యయం 8గా ఉంది. ఇక రాజ్యపూజ్యం వచ్చేసరికి 7, అవమానం వచ్చేసరికి 3గా ఉందండి. అయితే యొక్క ఆదాయం 2, వ్యయం 8, 6 అయితే డిఫరెన్స్ ఉందండి. ఈ సంవత్సరంలో కొంచెం ఆదాయం తక్కువ, వ్యయం ఎక్కువగా కనబడుతుంది. ఇక మూడవ రాశి మిథున రాశి అండి. మిథున రాశి వారి కిందకి యొక్క మృగశిర 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాలు యొక్క మిథున రాశి కిందకు వస్తాయండి. యొక్క మిథున రాశి వారికి 2024 క్రోధినామ సంవత్సర ఆదాయ వ్యయాలను చూసినట్లయితే యొక్క ఆదాయం 5గా ఉందండి. ఇక వ్యయం కూడా ఇదే, రెండు సమాన పాలనలు అయితే ఉన్నాయండి. ఇక రాజ్యపూజ్యం వచ్చేసరికి 3 అండి. ఇక అవమానం వచ్చేసరికి 6 అండి. రాజ్యపూజ్యం కన్నా అవమానమే 3 ఎక్స్ట్రా ఉందండి. కాబట్టి ఈ యొక్క సంవత్సరం మీరు కొంచెం మాట పట్టింపులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక అదేవిధంగా నాలుగవ రాశి కర్కాటక రాశి యొక్క 2024 క్రోధినామ సంవత్సర యొక్క కర్కాటక రాశి వారి ఆదాయ వ్యయాలను చూసినట్లయితే యొక్క పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు కర్కాటక రాశి కిందకు వస్తారండి. యొక్క కర్కాటక రాశి వారికి యొక్క క్రోధినామ సంవత్సర ఆదాయ వ్యయాలను చూసినట్లయితే అద్భుతంగా ఉన్నాయండి.
ఆదాయం వచ్చేసరికి 14, వ్యయం కేవలం 2ఏనండి. ఇక రాజ్యపూజ్యం వచ్చేసరికి 6, అవమానం కూడా 6ఏనండి. అయితే ఆదాయం యొక్క కర్కాటక రాశి వారికి అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. 14 అండి. వ్యయం కేవలం 2, 12 డిఫరెన్స్ అయితే ఉందండి. ఇక తరువాత రాశి ఐదవ రాశి సింహరాశి అండి. యొక్క 2024 క్రోధినామ సంవత్సర యొక్క సింహరాశి వారికి ఆదాయ వ్యయాలను చూసినట్లయితే యొక్క సింహరాశి వారి కిందకి ముఖ్యంగా ముఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదం వాళ్ళైతే యొక్క సింహరాశి కిందకు వస్తారు. యొక్క సింహరాశి వారు యొక్క క్రోధినామ సంవత్సరం 2024లో ఆదాయ వ్యయాలను చూసినట్లయితే ఆదాయం 2నండి, వ్యయం 14, వ్యయం 12 డిఫరెన్స్ అయితే ఉందండి. ఈ సంవత్సరం వ్యయం అయితే మీకు బాగా ఉంటుంది. ఇక రాజ్యపూజ్యం 2, అవమానం కూడా 2రండి. ఈ రెండు సమపాలనలు అయితే ఉన్నాయి. ఇక ఈ విధంగా అయితే మీకు ఈ యొక్క సంవత్సరం కొంచెం గడ్డుకాలంగా చెప్పుకోవచ్చు. ఇక తరువాతి రాశి కన్యారాశి అండి. 2024 క్రోధినామ సంవత్సరంలో కన్యారాశి వారి ఆదాయ వ్యయాలను చూసినట్లయితే ఉత్తర 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాలు అయితే యొక్క కన్యారాశి కిందకు వస్తాయండి. యొక్క కన్యారాశి వారికి ఈ యొక్క 2024 క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలను చూసినట్లయితే ఆదాయం 5, వ్యయం 5గా ఉందండి. రెండు సమపాలనలు అయితే ఉన్నాయి. ఇక రాజ్యపూజ్యం 5, అవమానం 2గా ఉందండి. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో కన్యారాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతుందండి. ఇక తరువాతి రాశి ఏడవ రాశి తులారాశి అండి. యొక్క తులారాశి వారికి 2024 క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలను చూసినట్లయితే ముఖ్యంగా చిత్త 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాలు తులారాశి కిందకు వస్తాయండి. ఇక తులారాశి వారికి యొక్క 2024 క్రోధినామ సంవత్సర ఆదాయ వ్యయాలను చూసినట్లయితే వీళ్ళకి ఆదాయం కేవలం 2 ఉందండి. ఇక వ్యయం వచ్చేసరికి 8. ఇక రాజ్యపూజ్యం 1, అవమానం 5గా ఉందండి. ఈ సంవత్సరం వీళ్ళకి కొంచెం గడ్డుకాలంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వ్యయంలో 6 ఎగస్ట్రా ఉంది, అవమానాలు కూడా 4 ఎగస్ట్రా అయితే ఉన్నాయండి. ఈ సంవత్సరం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక తదుపరి రాశి వృశ్చిక రాశి, ఎనిమిదవ రాశిగా చెప్పుకోవచ్చు మనం. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి 2024 క్రోధినామ సంవత్సర ఆదాయ వ్యయాలను చూసినట్లయితే విశాఖ 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు వృశ్చిక రాశి కిందకు వస్తాయండి. యొక్క వృశ్చిక రాశి వారు 2024 క్రోధినామ సంవత్సర ఆదాయ వ్యయాలను చూసినట్లయితే ఆదాయం 8గా ఉంది. ఇక వ్యయం వచ్చేసరికి 14గా ఉందండి. 4 డిఫరెన్స్ అయితే ఉందండి. ఇక రాజ్యపూజ్యం 4, అవమానం 5గా ఉందండి. ఏడ కూడా 1 డిఫరెన్స్ అయితే ఉందండి. యొక్క వృశ్చిక రాశి వారికి సమపాలనలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం అంతంత మాత్రంగా ఉండబోతుంది. ఇక ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే మన ఛానల్లో త్వరలోనే వీడియో అయితే అప్లోడ్ అవబోతుందండి. ఇక తదుపరి 9వ రాశి ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి 2024 క్రోధినామ సంవత్సర ఆదాయ వ్యయాలను చూసినట్లయితే ముఖ్యంగా మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం ఈ యొక్క ధనుసు రాశి కిందకు వస్తాయండి. ఈ యొక్క ధనుసు రాశి వారికి 2024 క్రోధినామ సంవత్సర ఆదాయ వ్యయాలను చూసినట్లయితే అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చండి. ఆదాయం 11, వ్యయం 5 ఉందండి. 6 డిఫరెన్స్ అయితే ఉందండి. ఇక రాజ్యపూజ్యం కూడా 7, అవమానం 5 ఉందండి. ఇక్కడ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇక మొత్తం చూసినట్లయితే ఈ యొక్క 2024లో ధనుసు రాశి వారికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతుందండి. ఇక మరిన్ని డీటెయిల్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తదుపరి 10వ రాశి మకర రాశి అండి. ఈ యొక్క మకర రాశి వారికి 2024 క్రోధినామ సంవత్సర ఆదాయ వ్యయాలను చూసినట్లయితే ఉత్తరాషాఢ 2 3 4 పాదాలు, శ్రవణము 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాలు ఈ యొక్క మకర రాశి కిందకు వస్తాయండి. ఈ యొక్క మకర రాశి వారికి 2024 క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలను చూసినట్లయితే ఆదాయం 14, వ్యయం 14గా ఉంది. రెండు సమపాలనలు అయితే ఉన్నాయండి. లాభం లేదు, నష్టం లేదు. ఇక రాజ్యపూజ్యం 3, అవమానం 1గా ఉందండి. ఇక్కడ కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక యొక్క 2024 క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారికి కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. ఇక తదుపరి 11వ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి 2024 క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలను చూసినట్లయితే ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 1 2 3 పాదాలు కుంభరాశి కిందకు వస్తాయండి. ఇక యొక్క కుంభరాశి వారికి 2024 క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలను చూసినట్లయితే ఆదాయం 14గా ఉందండి. వ్యయం కూడా 14 అంటే సమపాలనలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. లాభం లేదు, నష్టం లేదు. ఇక రాజ్యపూజ్యం 6, అవమానం 1గా ఉంది. చాలా అద్భుతంగా ఉంది. అది యొక్క సంవత్సరంలో కుంభరాశి వారికి కూడా మంచి ఫలితాలని ఇవ్వబోతుందని చెప్పుకోవచ్చు. ఇక చివరిగా మీనరాశి వారి ఫలితాలను చూసినట్లయితే యొక్క 2024 క్రోధినామ సంవత్సర మీనరాశి వారి ఆదాయ వ్యయాలను చూసినట్లయితే పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు మీనరాశి కిందకు వస్తాయండి. యొక్క మీనరాశి వారికి ఈ యొక్క 2024 క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలను చూసినట్లయితే అద్భుతంగా ఉన్నాయండి. ఆదాయం 11, వ్యయం 5గా ఉన్నాయండి. 6 డిఫరెన్స్ అయితే ఉంది. ఇక రాజ్యపూజ్యం 2, అవమానం 4గా ఉంది. ఇక్కడ కొంచెం ఆలోచించాలండి. అయితే ఈ ఓవరాల్గా చూసినట్లయితే ఈ యొక్క 2024 క్రోధినామ సంవత్సరంలో మీనరాశి వారికి కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇక ద్వాదశ రాశుల ఆదాయ వ్యయాలను అయితే మనం ఇప్పుడు చూసామండి. త్వరలోనే ఏ రాశికి సంబంధించిన పూర్తి ఫలితాలు, ఈ యొక్క సంవత్సరానికి పూర్తి ఫలితాలు అయితే మన ఛానల్లో అప్లోడ్ అవబోతున్నాయి. వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.